జయరాము అన్న వర్గం అంటే ఎట్లుండేది అనేది మేము 2024 ఇప్పుడు రేపు జరిగిపోయే దాంట్లో మా సత్తా ఏమో చూపిస్తామని చెప్పి చెప్తున్నాము. ఎందుకంటే ఈ పార్టీ ఇడిచిపెట్టిపోవాలంటే చాలా బాధ ఉందన్న మాకు. ఏమంటే ఈ నిన్న మొన్న వచ్చిన నాయకులు చెంచాలుగా పనిచేసి అలాంటి నాయకులకి టికెట్లు ఇస్తే ఈ ఆలూరు నియోజకవర్గం ఎక్కడ అగ్ర కులాల చేతిలో పోతుందని అదొక బాధ మాకుంది. కానీ అందుకోసం మాకు పిలుపు లేదు కాబట్టి, మా నాయకులకి పిలుపు లేదు కాబట్టి ఈ రోజు నేను ఈ వైఎస్ఆర్ పార్టీ నుండి రాజీనామా చేస్తూ ఈ పార్టీ కాండవాన్ని విడిచిపెట్టాలని చాలా బాధగా ఉంది. కానీ కలుపుకొని పోరు కాబట్టి అలాంటి వ్యక్తులు ఈ రోజు తప్పదు కాబట్టి ఈ కాండవాన్ని ఈ రోజు నుంచి వైఎస్ఆర్ పార్టీకి రాజీనామా చేస్తూ ఈ కాండవాన్ని వదులుకొని తటస్థగా ఉండాలనేది నా నిర్ణయం అన్న. పదవులు మాకు పైన ఎవరు గుర్తించలేదన్నది. జయరామన్న మేము చేసిండే పార్టీ కోసము ఈ నియోజకవర్గంలో ప్రతి ఒక్క వ్యక్తి కోసం పనిచేసినాం కాబట్టి జయరామన్న.